INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరంలో ఉన్న మసీదులో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు బొదిరెడ్డి గోపి, మూది నారాయణస్వామి, ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, డాక్టర్ విజయబాబు, టీడీపీ శ్రేణులు ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు టీడీపీ శ్రేణులు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ ముస్లిం సోదరులతో ప్రత్యేక ప్రార్థనలు, ఇఫ్తార్ విందులో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నామని, మహనీయుడైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా దివ్య ఖురాన్ ఆవిర్భవించిన ఈ రంజాన్ మాసంలో నెల రోజుల పాటు ఎంతో నియమ నిష్ఠలతో ముస్లిం సోదరులు కఠిన ఉపవాసం ఉండి అల్లాహ్ కృపకు పాత్రులవుతారని మరియు క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే రంజాన్ మాసం ఇచ్చే గొప్ప సందేశమని తెలిపారు. ముస్లింలు అతి పవిత్రంగా భావించే రంజాన్ మాసంలో వారు ప్రతిరోజు 5 సార్లు ప్రత్యేక ప్రార్థనలు జరుపుతారని, మనిషిలోని చెడు భావాల్ని, అధర్మాన్ని, ద్వేషాన్ని రూపుమాపుతూ మానవాళి హితాన్ని బోధించే పండుగ రంజాన్ అని బొదిరెడ్డి గోపి తెలిపారు. ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఆరోగ్యం కుదుటపడాలని ప్రత్యేక ప్రార్థనలు చేయాలని ముస్లిం సోదరులను బొదిరెడ్డి గోపి కోరారు. కార్యక్రమంలో ముస్లిం మత గురువు షేక్ దిల్బర్ హుసేన్, మాజీ జెడ్పీటీసీ జ్యోతుల పెదబాబు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు వాగు రాజేష్, జొన్నాడ వీరబాబు, కౌన్సిలర్లు పెండ్ర శ్రీను, కోనాల వెంకటరమణ, ఎండగుడి నాగబాబు, పలివేల శ్రీనివాస్, జిగటాపు సూరిబాబు, చిక్కాల లక్ష్మణరావు, బుద్ధ ఈశ్వరరావు, ధనేకుల భద్రరావు, షేక్ ఇమ్రాన్, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైట్. अरे इमरान हार दो, हार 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 डालो भाईजान।
భారతదేశం ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఉండాలి. కోరుకునేది అదే.
మనం అందరము కూడా సహోదర భావంతో కలిగి ఉన్నప్పుడే దేశము ఔన్నత్యంలో ఉంటుంది. దేశం కుల మతాలకి అతీతంగా ఈ ఇఫ్తార్ ఇందులో పాల్గొనడం అంటే చాలా ఆనందంగా ఉంది. మరి
ప్రతి ఒక్క ముస్లిం సోదరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారి ఆదేశాల మేరకు మా యువ నాయకులు గోపి గారు మరి నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో ఈ బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి కూడా మరి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి రూరల్ మండలం నుంచి నగర పంచాయతీ నుంచి చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఎమ్మెల్యే గారి అనారోగ్య కారణంగా ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొనకపోయారు. మరి దానికంటే వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉందని చెప్పి పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. మరి వారు లేకపోయినా బాగా ఏర్పాటు చేసినందుకు మరొకసారి మరి గోపి గారికి, నారాయణ స్వామి గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి అతి పవిత్రమైన మాసం ఒక నెల రోజుల పాటు చాలా పవిత్రంగా ఈ రంజాన్ మాసాన్ని ఆచరిస్తూ మరి వారు బాగుండాలి, అలాగే అందరూ కూడా బాగుండాలనే ఆలోచనతో మరి ఎంతో పవిత్రంగా చేస్తా ఉన్న మన ముస్లిం సోదరులు ఏలేశ్వరం, ఎందుకంటే మరి పత్తిపాడు నియోజకవర్గంలో మరి ఏలేశ్వరంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ కూడా ఒక ప్రత్యేకత ఉంది. మరి కుల మత భేదాలు కానీ ఏమీ లేకుండా ఎంతో అన్యోన్యంగా అన్నదమ్ముల వలె కలిసిపోయి అందరితోని కూడా మరి ఇక్కడైతే చాలా మందికి తెలియదు, మా వరుసలతోనే చాలా మంది బావని, అన్నయ్య అని, తమ్ముడని మరి భావిస్తూ ఉంటారు తప్ప చాలా మందికి చెప్తే కానీ ముస్లింలు అని కూడా తెలియకుండా మరి అంతా ఆహ్లాదకరమైన వాతావరణంలో, ఆరోగ్యకరమైన వాతావరణంలో ముస్లిం సోదరులు కూడా ఏలేశ్వరం నగర పంచాయతీలో మరి ఉన్నందుకు ఈ పత్తిపాడు నియోజకవర్గానికే మరి మీరందరూ కూడా గర్వకారణంగా భావిస్తా ఉన్నాను. మరి గౌరవ శాసనసభ్యురాలు మరి ముస్లిం సోదరుల పట్ల కూడా మరి చాలా అంకిత భావంతో మరి చాలా మంచి మనసుతో వారు కూడా మీ అభ్యున్నతి కూడా కృషి చేయాలని చెప్పి ఆలోచనతో కూడా ఉన్నారని చెప్పి చెప్పడానికి కూడా మేము గర్విస్తూ ఉన్నాం. మరి మరొక్కసారి మరి ముస్లిం సోదరులందరికీ కూడా నా యొక్క రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ప్రతి ఒక్క సోదరికి కూడా నా యొక్క హృదయ.
ఈరోజు రంజాన్ మాసంలో ఎంతో పవిత్రంగా నిర్వహించేటటువంటి ఈ ఇఫ్తార్ విందుకి మండలం నుంచి కానీ ఏలేశ్వరం నుంచి కానీ మా తెలుగుదేశం నాయకుల్ని, కూటమి నాయకులు అందరినీ కూడా ఆహ్వానించినటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రంజాన్ మాసంలో ఎంతో పవిత్రంగా కఠినమైనటువంటి ఉపవాసాలు ఉంటూ కూడా ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా, ఎందుకంటే చాలామంది చేస్తూ ఉంటారు దీక్షలు కానీ అవి కానీ, కానీ ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు కనీసం ఉమ్ము కూడా మింగనకుండా చాలా పవిత్రంగా ఉపవాసం ఉంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈ ఇఫ్తార్ విందులో భాగంగా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభారాజా గారు తమ అనారోగ్య కారణంగా ఆపరేషన్ చేసుకోవడం పాల్గొనలేకపోయారు. వారు లేకపోయినా కూడా వారి లోటును భర్తీ చేస్తూ ఇంత దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముస్లిం పెద్దలందరికీ కూడా మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.